నల్గొండ రామగిరి సెంటర్లో క్యాన్సర్ వ్యాధిని ప్రాథమిక స్థాయిలో గుర్తుంచుకొని నివారించుకోవాలని Renova hospital doctor Mandari Praful Kumar, Ramagiri multi speciality hospital doctor హరికృష్ణలు అన్నారు. ఆదివారం జిల్లా కేంద్రంలో రామాలయానికి ఎదురుగా ఉన్న రామగిరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో రెనోవా హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో Lions Club Nalgonda icon president కోశాధికారి లయన్ చందా శ్రీనివాస్, డాక్టర్ గోపిన గోని యాదగిరి, సరితలు పాల్గొని హాస్పిటల్ యాజమాన్యాలకు ధన్యవాదాలు తెలియజేశారు. హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
My name morning Nagalakshmi.
వెళ్ళనన్నాడు sir.
First introduction అవసరం లేదు.
ఇంకోటి ఏంటంటే వెనకాల కూడా నిలబడి టైం పట్టుకోవచ్చు.
ఆమెకు ప్రాబ్లం ఉంది, మీకేముంది?
సార్ వెనకాల తర్వాత.
తీసుకురావాల్సి ఉందట.
కూడా చేయిస్తే అది చేయిస్తే ఆ రిపోర్ట్స్
అదే మళ్ళీ వస్తుందంటే అది తీసినే ఉంటే మళ్ళీ దాన్ని బట్టి చేయించాలి. 8 మంత్స్ కింద చేసారా?
సార్ సార్ ఒక్క సెకండ్.
మీరు ఓకే సార్. ఓకే. నేను doctor Praful Kumar Mandari, senior consultant radiation oncologist, Renova Century Hospitals, Hyderabad నుండి. నాది స్వస్థలం నల్గొండ కాబట్టి ఎవ్రీ సాటర్డే నేను నల్గొండలోని రామగిరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉంటాను. హరికృష్ణ సార్ కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తూ ఇక్కడ క్యాన్సర్ పేషెంట్లు ఎవరన్నా ఉంటే వాళ్ళకు మంచి సర్వీసెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో సార్ కూడా మాకు బాగా హెల్ప్ చేస్తున్నారు. సో ఈరోజు క్యాంపు సందర్భంగా మేము బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు గర్భాశయ క్యాన్సర్ కోసం ఉచిత స్క్రీనింగ్ చేస్తున్నాము.
ఎవరైనా కూడా క్యాన్సర్తోని బాధపడకూడదు అనేదే మా యొక్క ఉద్దేశము. చిన్నగా ఉన్నప్పుడే తీసుకొని దాన్ని పూర్తిగా ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ క్యాన్సర్ నుండి పూర్తిగా నయమైపోయి వాళ్ళు చాలామంది ఇప్పుడు హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు మా దగ్గర పేషెంట్స్. దానికోసమే మా సంకల్పం నల్గొండ జిల్లాని క్యాన్సర్ రహితంగా చేయాలని కంకణం కట్టుకున్నాం కాబట్టి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది నిర్వహిస్తాం. Thank you.
Sir, ఇది ఫస్ట్ క్యాంపా? ఇది ఎన్ని క్యాంప్?
ఇది ఫస్ట్ డే అండి.
ఫస్ట్ క్యాంప్ అంటే ఇయర్ ఇయర్ పెడతారా? ప్రతి ఎట్లా మీ ఫ్రీ క్యాంప్ అనేది?
ఫ్రీ క్యాంప్ అనేది ఫ్రీక్వెంట్గానే పెడుతూ ఉంటాము. బేస్డ్ ఆన్ ఇన్సిడెన్స్ మాకు నెంబర్ ఆఫ్ కేసెస్ని బట్టి తెలుస్తుంటుంది కాబట్టి ఒకవేళ క్యాన్సర్ కేసులు ఎక్కువైనాయి అనుకున్నప్పుడు ఈ ఫ్రీ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తూనే ఉంటాం.
అదే ఎప్పుడనేది కేసులను బట్టి.
కేసు ఇన్సిడెన్స్ని బట్టి బాగా వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నాయి అనుకున్నప్పుడు 3 మంత్స్కో 6 మంత్స్కో అలా కండక్ట్ చేస్తూ ఉంటాం.
6 months చేద్దాం.
అన్న ఇటు వెనక కన్నా ఉంటారా మేడం? దిగుతారా? సార్ లోపల ఉన్నారు, అక్కడ ఉన్నారు.
హాస్పిటల్ డాక్టర్ హరికృష్ణ తడకమల్ల గారు మరియు Renova hospital Banjara Hills doctor Prafulla Kumar గారు వారి యొక్క సహకారము మరియు Lions Club of Nalgonda Icon ముగ్గురం కలిసి ఈ క్యాన్సర్ అవేర్నెస్ యొక్క క్యాంపు నిర్వహించడం జరిగింది. క్యాన్సర్ వ్యాధి అనేటువంటిది ప్రస్తుతం సమాజంలో ఒక భయంకరమైనటువంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధిగా ఉండడం వల్ల దాన్ని ముందే అంచనా వేయడం కోసం ఈ స్క్రీన్ టెస్ట్ చేసినట్టయితే రోగాన్ని ముందుగా గుర్తించి వారిని ప్రాణహాని నుంచి రక్షించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ముఖ్యంగా డాక్టర్ హరికృష్ణ గారు ఈ విషయంలో చొరవ తీసుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి రెనోవా హాస్పిటల్ వారితో సంప్రదించి నల్గొండ ప్రజలకు ముందుగానే టెస్టులు చేసి రోగాన్ని ఐడెంటిఫై చేసి వాళ్లకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో వీరు దీన్ని చేపట్టడం జరిగింది. ఈ రకంగా ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ రకం ఇటువంటి క్యాంపులు నిర్వహించి ప్రజలకు ముందుగానే టెస్టులు చేసి రోగాన్ని నిర్ధారించి ప్రాణహాని నుంచి కాపాడాలనే ఉద్దేశం Nalgonda club of Icon club నుంచి డాక్టర్ హరికృష్ణ గారికి మరియు డాక్టర్ ప్రఫుల్ల కుమార్ గారికి, రామగిరి మల్టీ స్పెషల్ హాస్పిటల్ గారికి, రెనోవా బంజారాహిల్స్ హాస్పిటల్ వారికి ఐకాన్ క్లబ్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. రామగిరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారితో కలిసి Lions Club of Nalgonda Icon ముగ్గురం కలిసి ఈ స్క్రీనింగ్ టెస్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ముందస్తుగానే ఈ టెస్టులు చేయడం వల్ల ముందుగా తెలుసుకున్నట్లయితే ఈ క్యాన్సర్ అనేటువంటి ఒక ప్రజలు బాగా ఇబ్బంది పెట్టేటువంటి ఒక వ్యాధిగా మారింది కాబట్టి ముందుగానే వాళ్ళని ఈ విషయంలో చైతన్యం చేసి ముందుగా వాళ్ళని ఐడెంటిఫై చేసినట్లయితే వాళ్ళ యొక్క ప్రాణహాని లేకుండా కాపాడడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఈ హాస్పిటల్ యొక్క సహకారంతో మేము ఈ చైతన్యం చేయడం కోసం డాక్టర్ హరినాథ్ గారు, హరికృష్ణ గారు మరియు రెనోవా హాస్పిటల్లో ప్రఫుల్ వర్మ, డాక్టర్ ప్రఫుల్ వర్మ గారు, ప్రఫుల్ కుమార్ సార్ వారి యొక్క సహకారంతో ఈ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది.
To Harikrishna sir, but at the same time Hyderabad వచ్చి చెక్ చేయించుకోవడం కష్టం కదా సార్. ఇక్కడ దాకా వచ్చేసి being a charity members of Lions Club, you need to honor.
Sir, ఒక్కసారి చూడండి.
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
రైట్, దగ్గర రైట్.
పట్టుకోండి సార్, పట్టుకోండి సార్, దగ్గర ఉండండి. Okay.
Thank you.
Cancer screening test Renova హాస్పిటల్తోని కలిసి మా రామగిరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టార్టింగ్ దశలోనే క్యాన్సర్ని కనుక్కోవాలనే ఒక ఉద్దేశంగా ఇది చేయడం జరుగుతుంది. ఏంటంటే సిమ్టమ్స్ వచ్చినాక చేయకుండా స్క్రీనింగ్ చేస్తే ఎర్లీగా డిటెక్ట్ చేయడం అవుతుంది. కాబట్టి ఈ స్క్రీనింగ్ పద్ధతిని మేము ఎంచుకున్నాం. ఎంతోమంది ఏంటంటే అసలు సిమ్టమ్స్ వచ్చాక వస్తారు మా దగ్గరికి. అది కాకుండా ఫ్రీగా చేయడం ఏంటి అంటే ఎర్లీగా డిటెక్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో చేస్తున్నాము. ఇది మేము Icon Lions Club, Renova hospital and Ramagiri multi speciality hospital అందరం కలిసి ఈ మంచి పనిని ముందుకు తీసుకెళ్తున్నామండి. ఇది అందరికీ చేరవేయాలని చూస్తున్నాం. మేము కేసు లోడ్ని బట్టి ఎవ్రీ 3 మంత్స్కి కానీ 6 మంత్స్కి ఫ్రీ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. దీనికి అందరు సహకరించినందుకు కృతజ్ఞతలు.